YSR Congress party rural నియోజకవర్గ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్రెడ్డిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ఏపీ ఎడిబుల్ ఆయిల్ రాష్ట్ర నాయకులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు నగరంలోని రేబాలవారి వీధిలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పార్టీలో ఎవరి అభిప్రాయం లేకుండానే నగర అధ్యక్షుణ్ణి నియమించడం ఏమిటని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఆనం విజయకుమార్రెడ్డి ఏ రోజు కూడా నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కలుపుకోలేదన్నారు. నీ పక్కన చేరి నలుగురు భజన చేస్తూ పొంగిపోయిన వారికి పదవులా అని హాట్ కామెంట్స్ చేశారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
నన్ను నగరాధ్యక్షుడిగా ఉండమని చెప్పడం జరిగింది. వారు నాకు ఇచ్చిన ఆ పదవిని నేను ఎలక్షన్లో నమ్మకంగా, విశ్వాసంగా పార్టీకి పనిచేశాను. అనుకోకుండా కొన్ని కారణాల చేత పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మార్చడం జరిగింది. నేను ఆదాల ప్రభాకర్ రెడ్డితోనే పార్టీలోనే ఆ పదవిలోనే ఎలక్షను చేయటం జరిగింది. దాదాపు ఎలక్షన్ అయిపోయిన ఒక 5-6 నెలలు, 3 నెలల తర్వాత అధిష్టానం ప్రభాకర్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా పార్లమెంటుకి పెట్టి విజయ్ కుమార్ రెడ్డి అన్నని నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఆ దరిమిల ఇన్ఛార్జి తీసుకున్న విజయ్ కుమార్ రెడ్డి అన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కరెక్ట్గా దసరా వేడుకలు జరుగుతున్నాయి. నగరాధ్యక్షుడిగా నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను ఆ దసరా వేడుకల్లో ఉండటం ఒక భాగం అయితే, రెండో భాగం ఏంటంటే ఆ రోజు వరకు నేను కానీ విజయన్న కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేశాం. అంటే ఇంకా ప్రభాకర్ అన్న పార్టీలోనే ఉన్నారు కాబట్టి ఈ సమావేశానికి నగరాధ్యక్షుడు పదవి ఇప్పించింది ఆయన కాబట్టి ఈ సమావేశానికి ఎల్లు అని ఆయన దగ్గర నుంచి నాకు ఫోన్ వస్తుందని నేను అనుకున్నాను. వారు చెప్పలేదు కాబట్టి విని వెంటనే వారి ఆదేశాలు లేకుండా పార్టీ నాయకత్వం మార్చినా జిల్లాలో ఆయన పెద్ద ఆయన పార్టీలో ఉన్నాడు కాబట్టి నేను ఆయనకి తెలియకుండా పోయి ఆడ కూర్చోవటం అనేది ధర్మం కాదు. ఈ 3 నెలల్లోనే ఆయన పర్మిషన్ లేకుండా నా ఆలోచనతో నేను ఆ యొక్క మీటింగ్కి పోకుండా ఆగటం జరిగింది. కానీ విజయన్న మాత్రం గౌరవంగా నన్ను పిలవటం, ఫోటోలు వేయటం అన్నీ జరిగేది. ఈ ఫోటోలు వేయటం అనేది ఆనవాయితీగా ఉంటుంది. నేను చాలాసార్లు వేసే విజయన్న ఫోటోలు, దాంట్లో ఫోటోల గురించి కాదు. అయితే ఆ తర్వాత ఆ ఒక్క ప్రోగ్రాంకి నేను కానీ కొంతమంది సీనియర్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న సీనియర్ లీడర్స్ కానీ ఎవరు కొంతమంది పోలేదు. అయిన తర్వాత విజయ్ కుమార్ రెడ్డి కానీ ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూర్చొని పార్టీ బలోపేతానికి ఇన్ఛార్జి పదవి తీసుకున్న విజయ్ కుమార్ రెడ్డి కూర్చొని అందరితో మాట్లాడుంటే పార్టీకి కానీ పార్టీ ప్రతిష్టకు కానీ చాలా బాగుండేది. ఆ దిశగా ప్రయాణం చేస్తాడని నేను ఊహించాను. ఎందుకంటే దాదాపు 80 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబంలో సభ్యుడు కాబట్టి, అందులో క్రమశిక్షణ గల నాయకుడైనటువంటి ఆనం వివేకానంద దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళం కాబట్టి నేను అది ఆలోచించా. ఆ దిశగా అతను విజయాన్ని ఆలోచించకుండా ఎవరైతే మొట్టమొదటిగా ఇన్ఛార్జి సభకు రాలేదో ఆ వ్యక్తులందరినీ కూడా ఏ సమావేశానికి కానీ ఏ ప్రోగ్రాంలకు కానీ పిలవకుండా పక్కన పెట్టడం, పిలవలేదు కాబట్టి ఆ వ్యక్తులు ప్రభాకర్ రెడ్డి అంతా ఉన్న ఆ 10 మంది 20 మంది నాయకులు సైలెంట్గా ఉండటం జరిగింది. ఇది నేను చెప్పటం కాదు, జగమెరిగిన సత్యం. పార్టీలో కానీ ప్రెస్ మీడియాలో కానీ అందరికీ తెలుసు. అందులో విజయ డైరీ చైర్మన్ కొండిరెడ్డి రంగారెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన ఒక ప్రోటోకాల్ ఉన్న అధికార పార్టీలో మన పార్టీలో ఉన్న వ్యక్తి. ఆయన కూడా ఫస్ట్ మీటింగ్కి రాలేదని ఇన్ఛార్జి తీసుకొని నా విజయన్న ఆయన కూడా మళ్ళీ ఏ మీటింగ్కి ఇన్వైట్ చేయలేదు. మిమ్మల్ని పార్టీ ఏర్పాటు చేసింది, ఇన్ఛార్జి ఇచ్చింది ప్రభాకర్ రెడ్డి గారు చేయలేడని కాదు, వయసులో పెద్దవారు. ఈ 4 సంవత్సరాలు ఆయన్ని మనం జనంలో తిప్పటం అనేది కరెక్ట్ కాదనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇన్ఛార్జి ఇచ్చారు. ఆయన పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చారు. మీరు మొత్తాన్ని కలుపుకోపోవాల్సి పార్టీని బలోపేతం చేసే పదవిలో ఉన్న వ్యక్తివి ఒక్క మీటింగ్కే రాకపోతే కేడర్ను పంపించేస్తే పార్టీని ఏం చేయదలుచుకున్నావు? పార్టీని ఏం చేయదలుచు? ఈరోజు వరకు నేను ఆయన ఏమీ జరగలేదు. ఈరోజు ఒక్క మాట కూడా అధిష్టానానికి ఏం చెప్పారో మాకు తెలియదు, కానీ కనీసం ఒక్క మాట కానీ జిల్లా నాయకత్వం, జిల్లా రూరల్ ఇన్ఛార్జి కావచ్చు, విజయన్న కావచ్చు, చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా అధ్యక్షుడు ఇప్పుడు అందుబాటులో లేడు. ఆయనకు తెలియకుండా కూడా నగర అధ్యక్షుని మారవటం అనేది కరెక్ట్ కాదనే భావంతో నేను మాట్లాడుతున్నా. నీకు ఉదయం లేచి నీ దగ్గరకు వచ్చి భజన చేసే వాళ్ళకు పదవులు ఇస్తావు. రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్న వాళ్ళకి పదవులు తీసేస్తావా? జగన్మోహన్ రెడ్డి నీకు పార్టీ బలోపేతం చేయమన్నాడా? పార్టీని దిగజార్చమన్నాడా విజయన్న? ఏం చేయమన్నాడు చెప్పండి. బలోపేత దిశగా నువ్వు చేసిన ఫలాన్ని చేశానని చెప్పు. నీ ప్రోగ్రాములకి ఆదాల ప్రభాకర్ రెడ్డి కానీ, రంగారెడ్డి కానీ, వాళ్ళతో ఉన్న మా అమ్మల్ని కానీ ఎందుకు నువ్వు ప్రోగ్రాములు చెప్పలేదు? ఆ ఒక్కరోజు తప్ప. పార్టీ పదవులు కూడా మీ ఇష్టానుసారంగా ఇచ్చేది కాదు, లోపాయకర్తనంగా ఇస్తున్నావు. ఆ లోపాయకర్తనంగా ఏం చేస్తున్నారో ఆ పార్టీ పదవులు తెచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు మీకు వాళ్ళకి మాత్రం తెలుసు. అది కూడా అధిష్టానాన్ని చెప్పు. మీరిచ్చిన పార్టీ లిస్టు చూడమని ఒకసారి అధిష్టానాన్ని. ఎప్పటి నుంచి ఉన్నారు పార్టీలో? అందరిని అంటం లేదు నేను, పార్టీలోని పదవులు ఇచ్చిన వాళ్ళు అందరిని అంటం లేదు నేను. చాలామంది పార్టీ కోసం పనిచేస్తున్నారు. మీకు జగన్మోహన్ రెడ్డి పార్టీని బలపరచమని చెప్తే పార్టీని దిగజార్చడానికి గల కారణాలేంది అనేది నెల్లూరు పట్టణ ప్రజలందరికీ క్వశ్చన్ మార్క్. ఈరోజు పార్టీని ఏ దిశగా తీసుకెళ్తున్నావు అనేది కూడా మీరు ఆలోచించాలా? ఇప్పుడుండే పరిస్థితుల్లో పార్టీని నువ్వేం చేస్తున్నావు అనేది మీరే చెప్పండి. ఒక్క గ్రామం అన్నా మీరు ఇన్ఛార్జి తీసుకున్న తర్వాత తిరిగారా? ఏ గ్రామం తిరగలేదు, ఏ వార్డు తిరగలేదు. ఇంట్లో కూర్చొని నీ కాడికి వచ్చిన వాళ్ళకు పదవులు లిస్ట్ రాసి సంతకం పెట్టి పంపించావు. ఏ గ్రామం ఏ వార్డు తిరగలేదు మీరంటే అర్థమైంది. జిల్లా పరిషత్ చైర్మన్ పూర్తయ్యేంతవరకు తిరగవా? జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నంత వరకు పార్టీ కోసం పనిచేయవా అని అడుగుతున్నా నేను.
తిరిగితే అధికార పార్టీలో ఇబ్బందులు వస్తాయి, అందుకని నువ్వు ఇంట్లోనే కూర్చొని పార్టీని నడుపుతావు. ఆ ఇంట్లో కూర్చొని లిస్ట్ ఎత్తుకుపోయి అధిష్టానానికి ఇస్తావు. అధిష్టానం ఆ లిస్టు మీరేదో బాగా పనిచేస్తున్నారనే ఆలోచనతో సంతకం పెడుతుంది. ఇది కరెక్ట్ కాదు. అధిష్టానమైనా సరే పరిశీలించాలని చెప్పి మీ ద్వారా అధిష్టానాన్ని కూడా విన్నవించుకుంటున్నా. విజయంలో కూడా మార్పు రావాలని మీ ద్వారా కోరుకుంటున్నా. నిజంగా పార్టీ కోసం పనిచేసే దిశగా ప్రయాణం చెయ్యి, ఇంకా ఉన్నత పదవులు తెచ్చుకో, మేము కూడా సంతోషిస్తాం. మీ కుటుంబంతో నేను 35 సంవత్సరాలు ఉంటే ఒక ఏఐసిసి నెంబర్ కూడా తీసుకోవాలా, సిన్సియర్గా మీ ఫ్యామిలీ కోసం పనిచేశా. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం సిన్సియర్గా పనిచేసా. 3 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున నిలబెట్టిన వ్యక్తుల కోసం పనిచేశా. 2 ఎలక్షన్లో శ్రీధర్ రెడ్డికి పనిచేశా. 3 ఎలక్షన్లో శ్రీధర్ రెడ్డి పార్టీ మారాడని నేను తెలుగు వైసీపీకి పనిచేశా. నాకు శ్రీధర్ రెడ్డికి చాలా సన్నిహితం ఉంది. కాలేజీలో చదువుకుంటా నుంచి ఉంది. మేమిద్దరు ఒక ఏరియాలో ఉన్నాం. అయినా సరే అన్నా నువ్వు పార్టీ మారావు, నేను ఇక్కడే ఉంటున్నా అని చెప్పాను కూడా. అంత సిన్సియర్గా పనిచేసే పార్టీ వర్కర్స్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నువ్వు పార్టీ నుంచి పంపించేదాన్ని నిర్ణయించుకున్నావంటే నీ లోపల ఉన్న అంతరం ఏమిటి? అది నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు చెప్పాలా. అధిష్టానం కూడా ఈ దిశగా క్వశ్చన్ చేయాలి.
Hi NELLORE, please subscribe to N3 TV.